జై భీమ్, జై ఇన్సాన్. అందరికీ వెల్కమ్. మన మహాసభలు జరగబోతున్నాయి. మీరందరూ మనం MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఎవరైతే సభ్యులుగా ఉన్నారో, కార్యకర్తలుగా ఉన్నారో, ప్రతి ఒక్కరూ తమ తమ ఫ్యామిలీలను తీసుకొని విశాఖపట్నంలో జరగబోయే మహాసభలకి అందరూ అటెండ్ కావాల్సిందిగా కోరుకుంటున్నాము. మన సెప్టెంబర్ 17న ఏ రోజైతే మనం MNS start చేశామో, ఆవిర్భావ సభ నుంచి మొదలుకుంటే చెన్నైలో జరిగిన సభలు, తర్వాత విజయవాడలో కానీ, అంతకుముందు జమ్మికుంటలో కానీ, మన వరంగల్లో జరిగిన మీటింగ్ కానీ, తర్వాత ప్రతి జిల్లాలో జరిగిన మీటింగ్స్ కానీ మేము అన్నిటికీ అటెండ్ అవుతూ వచ్చాము, అందరినీ కలుస్తూ వచ్చాము. మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ సంఘం పట్ల ప్రేమతో మీరందరూ మాతో కలిసి వస్తున్నందుకు, ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మీ వంతు సహాయాన్ని అందిస్తూ మాతో కలిసి వస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా సంవత్సరం పూర్తి చేసుకుంటున్న తరుణంలో మనం MNS మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరూ ఇది నా పని అనుకొని, ఇది మన సంఘం, మనమందరం కూడా ఈ సంఘంలో పనిచేస్తూ దీన్ని బలోపేతం చేసుకుంటూ సంఘ నిర్ణయాలను, సంఘ బాధ్యతల్ని పంచుకుంటూ మనం పౌరులుగా మనం ఏం చేయొచ్చో అది అవన్నీ చేయడానికి ఒక సంఘం సంఘటితంగా ఉంటూ మనం చేయడానికి ముందుకెళ్ళడానికి మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మహాసభలు అనేది ఒక గొప్ప అవకాశం. మనమందరం ఒక చోట కలిసి ఎంత గొప్పగా నిర్వహించుకోవచ్చు, మన పిల్లలకి పరిచయం చేయొచ్చు, మన ఫ్యామిలీని కూడా అక్కడ ప్రజెంట్ చేసి మేమందరం ఈ సంఘంలో ఉన్నాము అని తెలియజేస్తూ, అంతేకాకుండా మీకు ఎంటర్టైన్మెంట్ కోసం కూడా విశాఖపట్నం చాలా చాలా అందమైన సిటీ. తర్వాత అరకు వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, అలా చుట్టుపక్కల ఉన్నవి కూడా చూసి రావచ్చు. ఒక టూర్ అనుకోండి, మహాసభలతో పాటు మనం ఇవన్నీ నిర్వహించుకుందాము. మన వంతు బాధ్యతగా మీరేదైనా సహాయం చేయాలంటే కూడా చేయొచ్చు. నేను నా బాధ్యతగా చేస్తున్నాను కాబట్టి మీరందరూ కూడా సహాయం చేసి దానికి రిజర్వేషన్ ముందుగానే చేసుకోండి. ఆవిర్భావ సభలో చాలా మంది వచ్చారు. మోకిల్ల ట్రైనింగ్ అయితే 200-300 మంది వచ్చి అటెండ్ అయ్యారు, పిల్లలతో సహా ఫ్యామిలీ తీసుకొని వచ్చారు. అలానే ఎన్ని ఎన్ని మీటింగ్స్ పెట్టినా అక్కడ అందరూ 50 నుంచి 100, 200 మంది వచ్చారు. ఇంకా రాలేని వాళ్ళు చాలా బాధపడ్డారు. కానీ ఇది మాత్రం మిస్ చేయకండి. మీకు హాలిడేస్ ఉన్నా లేకున్నా ఒక రోజు అటు ఇటు లీవ్ పెట్టుకొనైనా సరే సంవత్సరానికి ఒక్కసారి జరగబోయే ఈ మహాసభలను మనం అందరం విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున మీకు అంటే కాల్ చేసి పిలవపోయినా ఈ వీడియో చూసి మీరు స్పందించి వస్తారని ఆశిస్తున్నాం. తర్వాత ఇంకా ముందు ముందుగా మనం ఏమేం చేయాలో అవన్నీ ఒక ఎజెండాగా తీసుకొని అవన్నీ సక్సెస్ చేయడానికి మేము చూస్తూ ఉంటాము. మీరందరూ మాతో కలిసి రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మర్చిపోకండి, సెప్టెంబర్ 14, 15, 16 రెండో శనివారం, ఆదివారం మరియు ఒక ముస్లిం పండుగ కూడా సోమవారం రోజు ఉంది. 3 సెలవు రోజులే. మీరు ఒకరోజు ముందుగానే విశాఖపట్నం చేరుకొని చూసుకొని ఆ ముందు రోజు రాత్రి వచ్చినా మీకు మంచి భోజనము, పడుకోవడానికి కామన్ హాల్ ఏర్పాటు చేస్తాం. ఈ 3 రోజులు భోజనము, టీ, టిఫిన్, లంచ్, డిన్నరు అన్నీ కూడా మన ఇంటి వంటలు, చాలా రుచికరమైనవి, మంచి తాజావి, నాణ్యమైనవి మీకు ఏర్పాటు చేస్తాం. అలాగే రాత్రులు పడుకోవడానికి ఆ కామన్ హాల్స్ని ఏర్పాటు చేస్తాం. వెన్యూ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్. ముందే ఎందుకు చెప్తున్నామంటే మీకు రిజర్వేషన్ చేసుకోవడానికి. అప్పటికప్పుడు తత్కాల్ అయితే డబల్ అవుతాయి, లేదా అప్పటికప్పుడు ప్రైవేటు ట్రావెల్స్లో వెళ్తే ఎక్కువ డబ్బులు అవుతాయి. కాబట్టి మీరు సెలవులు పెట్టుకోవడం కోసం మన కార్యక్రమం 3 రోజులు అయిపోయాక ఇంకొక రోజు అదనంగా ఉండే వాళ్ళకు కూడా మేము ఉండడానికి షెల్టర్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మర్చిపోవద్దు. ఇప్పటివరకు మేము 2000 మందికి ఈ ఐడి కార్డ్స్ ఇచ్చాం. ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ మీ వెంట ఐడి కార్డు తీసుకొని రండి, మళ్ళీ ఇవ్వడం ఉండదు. అలాగే ఆ 3 రోజులు తప్పనిసరిగా బ్లాక్ షర్టులోనే రావాలి. బ్లాక్ శారీ, పిల్లలకైనా బ్లాక్. ముందే చెప్తున్నాము, ఇది మన సంఘ అంతర్గత సమావేశం. కేవలం కార్యకర్తలు, నాయకుల మహాసభలు ఇవి. బయట జనరల్ పీపుల్, అతిథులు వస్తున్నారనో, ప్రముఖులు వస్తున్నారనో, ఫేమస్ వ్యక్తి వస్తున్నారనో జనరల్గా వచ్చే వాళ్ళతో జరిగే సభలు కావు. ఒక 1000 మంది మన కార్యకర్తల కోసం పెడుతున్నది. కాబట్టి మీరు కార్యకర్తలు, నాయకులైతే మీ భార్యని, మీ పిల్లలని, మీ అమ్మని, మీ అక్కా చెల్లెలని తప్పకుండా తీసుకొని రండి. ఒకరోజు ముందే వైజాగ్ చూడడానికి రావచ్చు మీరు. కార్యక్రమం అయిపోయినాక ఒకరోజు మళ్ళీ వైజాగ్ అయినా చూడొచ్చు, లేదా అరకైనా వెళ్ళి రావచ్చు. కానీ మన 3 రోజులు మాత్రం రెండవ శనివారం ఉదయము 9-10 గంటలకి జెండా ఆవిష్కరించడంతో ప్రారంభమై మూడవ రోజు అంటే సోమవారం రోజు సాయంత్రము సమావేశం ఉంటుంది. కాబట్టి 3 రోజులు విశాఖపట్నంలో సెప్టెంబర్ 14, 15, 16 రెండవ శనివారం, ఆదివారం, సోమవారం రోజు ముస్లిం పండుగ. 3 రోజులు సెలవులు ఉన్నాయి. ప్లాన్ చేసుకోండి. ఒకరోజు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఒకరోజు ముందే వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి, లేదా ఒకరోజు అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఓకేనా మిత్రులారా, మర్చిపోకండి. జై భీమ్, జై ఇన్సాన్. మీరు బ్లాక్ షర్ట్స్ 2 తెచ్చుకోండి, ఓకేనా? అలాగే మరో రిక్వెస్ట్, మీతో వాటర్ బాటిల్ ప్లాన్ చేసుకోండి. అక్కడ డిస్పోజల్ వాటర్ బాటిల్స్ ఉండవు, వాటర్ క్యాన్లు తెచ్చి పెట్టడం ఉంటుంది. అలాగే ఈ ఐడి కార్డు ప్రతి ఒక్కరికి ఉండాలి. వచ్చే వాళ్ళు తప్పనిసరిగా నేను వస్తున్నాను అని మీ రిజర్వేషన్ టికెట్ని పెట్టండి. ఎవరెవరు వస్తున్నారో వాళ్ళ పేరు వివరాలు పెట్టండి. వాళ్ళని ఈ బుక్లో వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా తప్పకుండా చేస్తాం.
పాల్గొనే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా మాకు మీ తోచిన ఆర్థిక సహాయాన్ని అందించండి. పాల్గొనని వాళ్ళు ఈ ఆలోచన సరైంది, ఈ సంఘ సంస్కరణ ఉద్యమం కావాలి, సమాజం మార్పు రావాలంటే ఇలాంటి బుద్ధిజీవుల సభలు సమావేశాలు జరగాలని కోరుకునే వారందరూ కూడా తప్పకుండా ఇవ్వండి. ప్రతి ఒక్కరూ మీ తోచిన ఈ సభల నిర్వహణకి ఆర్థిక సహాయం అందించండి. మర్చిపోకండి, బ్లాక్ షర్టు, వాటర్ బాటిల్, అలాగే ప్లేట్. ఇది మన ఉద్యమానికి స్వాభిమాన సింబల్. మనం పర్యావరణాన్ని ప్రేమిస్తూ ఆ కాలుష్యం కాకుండా ఉండాలనుకుంటున్నాం కదా. మీరు 3 రోజులు ఉంటే టిఫిను, లంచ్, స్నాక్స్, డిన్నర్ 4 సార్లు ప్లేట్ వాడతారు. అలా 3 రోజులు 4 ముళ్ళ 12 సార్లు వాడతారు. 12 సార్లు 3 3 రూపాయలు పెట్టి ఒక పేపర్ ప్లేట్ తెస్తే 36 రూపాయలు అవుతాయి. 1000 మందికి 36,000 రూపాయలు ఓన్లీ ప్లేట్లకు, తిని పడేసే కాగితాలకు అవుతాయి. కాబట్టి బాధ్యత కలిగిన ప్రతి సభ్యుడు, అది రాష్ట్ర అధ్యక్షుడైనా, జాతీయ అధ్యక్షుడైనా, మీరు ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, సిఐ అయినా, డిఎస్పి అయినా, ఎంఆర్ఓ అయినా, ఎంపీడీఓ అయినా, టీచర్ అయినా, డాక్టర్ అయినా, కలెక్టర్ అయినా, MNS ప్రతి సభ్యుడు మీతో పాటు ఒక ప్లేట్ తెచ్చుకోవాలి. మర్చిపోకుండా 2 దుప్పట్లు, ఒకటి కప్పుకోవడానికి, ఒకటి వేసుకోవడానికి. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద లాడ్జీలు, రూములు, ఏసీలు ఏం అక్కర్లేదు. మనం ప్రజల కోసం పనిచేస్తున్నాము. సామాన్య ప్రజలతో అందరితో కలిసిపోయి కామన్ హాల్లో ఉందాము. సో ఒక పెద్ద ఫంక్షన్ హాలు లేదా ఒక మినీ డార్మెటరీస్, పెద్ద పెద్ద హాల్స్, రూమ్స్ పడుకోవడానికి ఏర్పాటు చేస్తాం. మరి తప్పకుండా మా కాన్సెప్ట్ను అర్థం చేసుకుంటారని, ఒక్క రూపాయి వృధా కాకుండా విలువగా ఉపయోగించుకుందాం. మంచి భోజనం ఏర్పాటు చేసుకుందాం. మంచి వక్తలని, చాలా విషయ పరిజ్ఞానం ఉన్న వక్తల్ని పిలుస్తున్నాము. అయితే వాళ్ళ పేర్లు ముందే చెప్పట్లేదు, ఎందుకంటే వక్తల కోసం వచ్చే వాళ్ళు వద్దు. మన సంఘంలో సభ్యత్వం ఉన్నవాళ్ళు, అలాగే కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు, మాతో కలిసి పనిచేసే వాళ్ళు మాత్రమే రావాలి. వచ్చే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా వాళ్ళ పేరు వివరాలు మనకు చెప్పి ఈ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే సభ్యత్వం తీసుకోవడమే రిజిస్ట్రేషన్ చేసుకోవడం. మరి దూర ప్రాంతాల వారు రిజర్వేషన్ చేసుకోవాలని మీకు చెప్పడం కోసమే ఫోన్ చేస్తున్నాం. మరి కర్ణాటక నుంచి, ఒరిస్సా, బరంపురం, ఒరిస్సా, గజపతి నగరం, గంజాం, పెర్లాకెముండి ఆ ప్రాంతాల నుంచి ఒరిస్సా, కర్ణాటక, తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో కొంతమంది, అలాగే తమిళనాడు నుంచి కొంతమంది, 6 రాష్ట్రాల్లో నుంచి వస్తున్న ఈ సభలని చాలా ఘనంగా జరుపుదాం. Get ready friends. ప్రతి సభ్యుడు మీ పేరు నమోదు చేసుకోండి. ప్రతి సభ్యుడు మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ కార్యక్రమం విజయవంతం అవడం కోసం ఆర్థిక సహాయం చేయండి. దూర ప్రాంతాల వాళ్ళు ట్రైన్ రిజర్వేషన్ చేసుకోండి. అలాగే కుటుంబాలతో వచ్చే వాళ్ళు ఒకరోజు ముందు కానీ ఒకరోజు అదనంగా అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలని కోరుతున్నాం.
మన 2 రాష్ట్రాలకి అనువుగా ఉంటుందని ఆ ప్లేస్ ఎంపిక చేశాము. సో అందరూ అక్కడ కలుసుకునే ఏర్పాటు అయితే జరుగుతుంది. Thank you very much.
మర్చిపోకండి, అమ్మని, అక్కనో, చెల్లెనో, కూతురునో, మీ ఇంట్లో ఉన్న ఆడపడుచుల్ని ఈ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమంలో భాగస్వాములను చేసుకోవడానికి రండి. మ్యాజిక్ షోలు ఉంటాయి, ఆటపాటలు ఉంటాయి, తెలంగాణ జానపదాలు ఉంటాయి, కర్ణాటక కల్చరల్ యాక్టివిటీస్ ఉంటుంది, ఆంధ్ర రకరకాల కళలు అక్కడ ప్రదర్శించుకోవడం ఉంటుంది. ఒక పండగ వాతావరణం, 1000 మంది నల్ల చొక్కాలతో మనం ఉంటాం, ఆడుతూ పాడుదాం. అలాగే ర్యాలీ పర్మిషన్ తీసుకొని ఒక ర్యాలీ కూడా చేసి అక్కడ పెరియార్ రామస్వామికి ఒక దండ వేసే ప్రోగ్రాం కూడా చేసుకుందాం. Get ready, friends.